ఓం శుభంకర్యే నమః. కన్యా రాశి వారికి మార్చి నెలలో గల ఫలితాలను తెలియజేస్తున్నాము, శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క కన్యా రాశి వారికి మార్చి మాసములో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కొన్నిసార్లు మీరు అనుకున్న సమయానికంటే కూడా కొన్ని పనులు ముందయ్యేటువంటి సందర్భాలే గోచరిస్తున్నాయి. కొన్నిసార్లు మీరు ఊహించని పనులు కూడా మీ వద్దకు వచ్చి పడతాయి. అలాగే వ్యాపారస్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు నష్టపూరితమైనటువంటి వ్యక్తులు చుట్టూ చేరతారు. మిమ్మల్ని ఏదో రకంగా ప్రలోభ పెట్టడము, మిమ్మల్ని ఏదో ఒక రకంగా కష్టాన్ని తీసుకురావటము, మీకు ఏదో ఒక రకంగా ఇబ్బందిని పరిచయం చేయటము. ముఖ్యంగా పురుషులు స్త్రీలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఏదో తప్పు చేస్తారని కాదు, మీరేదైనా ఆశతో ఆకర్షించితే గనక మీరు బురదలో పడ్డట్టే, జాగ్రత్త పడండి. కొన్ని కొన్ని ఇబ్బందులు కుటుంబం వరకు కూడా చేరుకుంటాయి. ఉద్యోగస్తులకి మీకు పై అధికారులతో సంభాషించేటప్పుడు తడబాటు వల్ల మిమ్మల్ని ఒకటికి రెండు సార్లు ప్రశ్నించి ఇబ్బందిలో పెడుతూ ఉంటారు. కాబట్టి ఉద్యోగస్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులు కూడా ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలంటే అధికారులతో మాట్లాడేటప్పుడు, ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి వారు తప్పనిసరిగా మీరు సమాధానం చెప్పాల్సినటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు. వారికి మీరు చెప్పాల్సిందే. అహంకారంతో వ్యవహరించినట్లయితే కష్టకాలాన్ని కొని తెచ్చుకున్నట్టే. మనము చాలామందికి మాటలు ఇచ్చి జారిపోతూ ఉంటాం. ఏముందిలేండి, చేద్దాం అనుకున్నాం కానీ ఇప్పుడు కాదులే, తర్వాత చూద్దాం. మాట జవదాటినటువంటి శాపాన్ని అనుభవిస్తున్నారు ప్రస్తుతానికి కన్యా రాశి వారు. మాట జాటిపోవటం, ఏదో మనం చూడటము ఎక్కడో గుళ్ళోనో గోపురంలో, నేను చేస్తాను, నేను చూసుకుంటాను తర్వాత అంటాం. ఎన్నిసార్లు అడిగినా సరే ఏదో ఒక హేళన సమాధానం చెప్పటం, ఇప్పుడు కాదులే తర్వాత చూస్తా, అలా కాదులే ఇలా చేస్తా, ఇంకా ఇవి. కాబట్టి హేళన సమాధానాన్ని పక్కన పెట్టాలి. ఇచ్చిన మాటకి కట్టుబడి ఉంటేనే కన్యా రాశి జాతకులు విజయాన్ని పొందగలుగుతారు. విద్యా విషయంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి, తొందరపాటు వద్దండి. కొన్ని విషయాలలో విజయాన్ని సాధిస్తారు విద్యార్థులు. లీడర్షిప్ కానీ, స్పోర్ట్స్ కానీ, లేకపోతే ఏదైనా స్టేజ్ షోస్ కానీ, మీ యొక్క విద్యాలయాలకు సంబంధించినటువంటి కొన్ని యాక్టివిటీస్లో మంచి ఫలితాలు ఉంటాయి తప్ప రాయటము చదవటంలో కొంత వెనకంజలో ఉండవచ్చు కన్యా రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు.
పోటీ పరీక్ష కాలములు ముందున్నాయి కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఆడినంత త్వరగా చదవలేము, చదివినంత కష్టంగా ఆట ఉండకపోవచ్చు. కాకపోతే బుద్ధిని పదును పెట్టుకునే విధంగా జీవనం ఉండాలి. కంపల్సరీ దక్షిణామూర్తి స్వామిని ప్రతిరోజు కూడా స్మరణ చేయండి విద్యార్థులు. గృహ సమస్యల యందు తర్జన భర్జన అవుతూ ఉంటారు స్త్రీలు, కన్యారాశిలో ఉన్నటువంటి వారు. గృహ సమస్య అంటే ఏదో మీరు బాగా ఆలోచిస్తున్నట్టున్నారు, ఏమీ కాదు. ఏ పని లేక భర్త బయటికి వెళ్ళాడు అనుకోండి, ఏదో ఒకటి మనమే క్రియేట్ చేసి గొడవ పెట్టుకోవటం, మనకేం పని లేదు కదా. అలాగే ఏదో ఒక ధనము గురించి చర్చ జరిగితే ముందు నాకెంత కావాలి, నాకెంత కావాలి, నాకెంత కావాలి అని అడగటం. అభివృద్ధి చెందితే అందరం బాగున్నట్టే. మెచ్యూరిటీ లెవెల్స్ మన స్థాయికి తగ్గట్టుగా మనము ఆలోచనని పెంచుకుంటూ మాట్లాడాలి. తప్పుడుగా ఆలోచించేటువంటి మనస్తత్వాన్ని స్త్రీలు పక్కకు పెట్టండి. మీ జీవితంలో ఈ యొక్క కన్యారాశి జాతకంలో యొక్క జీవితంలో కొత్త వ్యక్తులు సాహసపడుతూ ఉంటారు. వారితో స్నేహం చేయాలా వద్దా? ఎవరిని అంటించుకోవడానికి ఇష్టపడరు. ఎప్పుడూ కూడా మనకు ఉపయుక్తమైతేనే అంటించుకుంటామా? కొన్ని కొన్ని మనకి పరమాత్మ ఇచ్చినటువంటి పరిచయాలని మనం సద్భావంలో పెట్టుకొని ఒక మంచి ఎవరైనా ఒక వ్యక్తి పరిచయం అయితే తమ్ముడనో అన్నయ్యనో బాబాయ్యనో మావయ్యనో మనం వెళ్ళటమే. ప్రతిదానికి కూడా స్వార్థపూరితంగా ఆలోచించకూడదు. ప్రతి పరిచయము కూడా మనకు ఉపయోగం అవ్వదు. కొన్ని కొన్ని పరిచయాలు భగవంతుడు లిఖించి ఉంటాడు, వాటితో పాటు మనం ముందుకెళ్ళాలి. ఎవరికైతే కనుక వివాహము కాలేదో కన్యారాశి జాతకులకి, అటువంటి వారికి వివాహ సమయము గోచరిస్తోంది, మంచి సంబంధాలు వస్తాయి. అలాగే మీ యొక్క జీవితంలో కొత్త కొత్త వ్యక్తులు కూడా పరిచయము ద్వారా వారి నుంచి కూడా ఉపయుక్తమవుతుంది. ఆర్థికంగా అనేక అనేక లాభాలు పౌర్ణమి లోపల ఉంటాయి. ఆర్థికముగా లాభపడటమే కాకుండా స్థిరమైనటువంటి ఆస్తి కొనుగోలు విషయంలో మీ ఆలోచన మెరుగుగా ఉంటుంది. కొత్త ఆదాయం ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి అని వ్యాపారస్తులు ఆలోచన చేస్తూ ఉంటారు. ముందులో చెప్పాను కదండి, పరిచయాలతో జాగ్రత్తగా మీరు ఉండాల్సింది. ఎవరిని అతిగా విశ్వసించినా మీరు చాలా పెద్ద ప్రమాదంలో పడతారు. మానసిక ఒత్తిడిని తగ్గించుకునే విధంగా యోగాభ్యాసాన్ని చేస్తూ ఉండండి. మానసిక ఒత్తిడిని తగ్గించుకునే విధంగా యోగాభ్యాసాన్ని కన్యారాశి జాతకులు చేయటం మంచిది. పౌర్ణమి తరువాత ఈ యొక్క కన్యారాశి జాతకులకి ఈ నెలలో ప్రయాణ సూచనలు గోచరిస్తున్నాయి.
ముఖ్యంగా క్షేత్ర దర్శనం మీద మక్కువ ఉంటుంది. అలాగే ప్రయాణ సమయములందున లాభపరమైనటువంటి ప్రయాణాన్ని కన్యారాశికులు జాతకులు చేస్తారు. అలాగే ఏదైతే ఆహార విషయాలు ఉన్నాయో వాటి యందు కొంత జాగ్రత్త అవసరం. పౌర్ణమి తర్వాత అజీర్తి సంబంధితమైనటువంటి వ్యాధులు పౌర్ణమి తరువాత కన్యారాశి జాతకులకి రావచ్చు. ఈ యొక్క ద్వితీయార్థములో మీ యొక్క ప్రతిష్టని భంగం చేసే విధంగా కొంతమంది వ్యక్తులు మీతో మాట్లాడవచ్చు. కాబట్టి తొందరపాటుతో ఎవరిని నిందించవద్దు. ఒకవేళ వాళ్ళు మాట్లాడారనుకోండి, వదిలేయటమే. మనమేం పెద్దగా దాన్ని పట్టించుకుని దాన్ని మనము ఓకే సాగదీసుకుని చించుకోకర్లా. కోపాన్ని అదుపులో పెట్టుకోండి. అదుపులో కోపం లేకపోతే చాలా ప్రమాదం. ప్రతి నిత్యము కూడా దుర్గా స్తోత్రాన్ని కన్యారాశి జాతకులు చదవటం చాలా మంచిది. అలాగే ఈ మాసంలో కొన్ని కొన్ని విశేషమైనటువంటి ఆలోచనలని కూడా కన్యారాశి జాతకులు చేస్తూ ఉంటారు. మాసాంతములో ఆరోగ్యం కొంత బలహీనముగా ఉంటుంది. ఆరోగ్యం పట్ల విదేశాలలో ఉన్నటువంటి వాళ్ళు, స్వదేశములో ఉన్నటువంటి వారు కూడా కొంత చింతిస్తూ ఉంటారు. అధిక రక్తపోటు ఉన్నటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ మాసంలో. కన్యారాశి జాతకులు తప్పనిసరిగా గ్రహశాంతులని మీరు ఏదైనా చేసుకోవాలనుకుంటే చేసుకోవటం చాలా మంచి సమయం. అలాగే నవగ్రహ స్తోత్ర పారాయణ, దుర్గా స్తోత్ర పారాయణ, శుక్రవారము పూట కన్యారాశిలో ఉన్నటువంటి మీరు నూనెని దానము చేయటము, ఆవు నెయ్యని దానము చేయటము, బెల్లం దానము చేయటము ద్వారా విశేషమైనటువంటి ఫలితాలని మీరు పొందగలుగుతారు. తద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహము పరిపూర్ణముగా మీ మీద ఉంటుంది. విజయాలను పొందుతారు. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.